రెడీ సార్, ఒకసారి చూడండి. Wait, wait, wait. Ready sir, ఒకసారి, ఒకసారి సార్.
బుకింగ్ చేసుకున్న కస్టమర్స్. దీంట్లో ఆల్మోస్ట్ 1,50,000 బైక్ మేము సేల్ అవుట్ చేస్తాం already, sold out in pan India. మాకు నైన్ అసెంబ్లింగ్ ప్లాంట్స్ ఉన్నాయి ఇండియాలో. ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఉంది బెల్గాం, ధార్వాడ్లో. మా హెడ్ ఆఫీస్ వచ్చి బెల్గాంలో ఉంటుంది. సో ఇప్పుడు దాకా మాకు ఇన్ని ప్లాంట్స్ ఉండే కంపెనీ ఇంతవరకు ఏ ఈ బైక్స్ కూడా లేదనమాట. One only ADMS e bikes అనమాట. So thank you very much. Nellore వాళ్ళు ఈ షోరూమ్ని బాగా డెవలప్ చేసి, మీరందరూ వచ్చి బండ్లు కొని శంకరయ్య గారిని సపోర్ట్ చేసి, all the ADMS team ఇక్కడ వచ్చి పని చేసి, మీ టీం కూడా ఇంప్రూవ్ చేసుకోండి, బిజినెస్ డెవలప్ చేసుకోండి, షోరూమ్ని మంచి దీంట్లో ఇచ్చేయండి.
Thanks sir.
So all the best all the Nellore people. Thank you very much.
ఇక్కడ ప్రత్యేకంగా మన నెల్లూరు పట్టణంలో మరి బీవీ నగర్ దగ్గర శంకర్ ఏడిఎంఎస్ ఎలక్ట్రికల్ ఈ బైక్స్ని మనం ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ దినాన మన గిరిరెడ్డి గారు టీడీపీ లీడరు, మరి రూరల్ డిఎస్పీ గారు శ్రీనివాస్ గారు, మరి అమరావతి రెడ్డి గారు వస్తున్నారు, కృష్ణారెడ్డి గారు. మరి మీడియా మిత్రులకి మీకు అందరికీ పేరు పేరు నమస్కారాలు చెల్లిస్తున్నాను సార్. Thank you. మరి ముఖ్యంగా ఈరోజు షోరూమ్ ఇక్కడ మరి ఓపెన్ చేయడానికి కారణము మరి ఇక్కడ ఈ యొక్క పరిరక్షణ అంటే పొల్యూషన్ కోసము ప్రత్యేకంగా గవర్నమెంట్ మనకి ఏర్పాటు చేసింది కాబట్టి ఆ పొల్యూషన్ లేకుండా 10 రూపాయలతో 100 కిలోమీటర్లు పోతుంది. తక్కువ ఛార్జింగ్ అంటే 3 నుంచి 4 గంటలు ఛార్జింగ్ పెట్టుకోవాలి. మరి ఈ యొక్క వెహికల్స్లో ప్రత్యేకత ఏంటంటే ఇది వాటర్లో కూడా బాగా తిరుగుతుంది. రెండో విషయం ఏంటంటే వాటర్తో కూడా మరి వాటర్ రివర్స్ గేర్ ఉంటుంది దీనికి. మరి దీనికి ఫైనాన్స్ కూడా ఇస్తున్నాం మేము. మరి సరసమైన దగ్గరకి అంటే సరసమైన ధరలకి ఇతరులతో పోల్చుకుంటే మన ఏడిఎంఎస్ నెంబర్ 1 భారతదేశంలోనే అనేకమైన షోరూమ్లు ఉన్నాయి. ఆ మంచి ఆ యొక్క మైలేజ్ ఇస్తుంది. రెండో విషయం చూడాలంటే ధర కూడా మీకు అనుకూలమైన రీతిలో ఇస్తున్నాము. కాబట్టి ఈ సమావేశానికి ఈ ప్రారంభానికి వచ్చిన మీ ప్రతి ఒక్కరూ కూడా మరి ముఖ్యంగా మీడియా మిత్రులకి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చేరవచ్చిన మీకు అందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ సమయంలో మరి మిస్ నెల్లూరు గారు వచ్చి చక్కటి వాయిస్ ఇచ్చారు. వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ thank you.
చాలు.
సార్, అటువైపు ఉండండి. ఇలా రండి, ఇలా రండి. రెడీ, రెడీ, చూడండి. Okay sir. Sir, చూడండి సార్. ఇక్కడ
సార్, అట్టే ఉండాలా?
సార్, సార్, అట్టే ఉండండి సార్.
లోపలండి.
లోపల, లోపల, లోపల.
నమస్తే, నమస్తే సార్.
ఇంకా ఉంది, ముందుంది, ఇంకా చేద్దాం, ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చెప్పాల్సింది మీకు బండి కావాలి, ఇట్లాంటి పరిస్థితి అయితే మన కాదు. ఆయన ఆ కంపెనీ.
కానీ
వాళ్ళు అడిగే.
కొంచెం.